జనసేన జయకేతనం సభ పిఠాపురంలో జరిగింది. చాలా అద్భుతంగా జరిగింది. అందరూ కూడా మంచి మంచి మెసేజ్లు ఇచ్చారు. ఆ వేదిక మీద నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక మంచి మెసేజ్లు ఇచ్చారు. వీటన్నిటిని గురించి ఆల్రెడీ మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో వాస్తవాలైనప్పటికీ సమకాలీన రాజకీయాల మీద కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ని చూపించే కొన్ని ఏమంటాం సంభాషణలు కూడా, కొన్ని మెసేజ్లు కూడా ఆ వేదిక మీద నుంచి వచ్చినాయి. అవన్నీ వాస్తవ వాస్తవాలే, వాస్తవాలు కాదని ఎవరంటలా, కానీ మాట్లాడాల్సిన అవసరం ఉందా అంటే అవసరం లేదు అనొచ్చు. అలా అవసరం లేకుండా కూడా కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. అవి ఏంటి, వాటి ఇంపాక్ట్ ఇప్పుడు రాజకీయాల మీద ఎలా ఉంటుంది ఏంటి అనేది మాట్లాడుకుందాం. ఎప్పుడూ కూడా ఊరికే భయం చేయడం అనే కార్యక్రమాన్ని వేదాంత ఛానల్ చేయదు. అది పాజిటివ్ ఉంటే పాజిటివ్ ఉంటాం, నెగిటివ్ ఉంటే నెగిటివ్ అని చెప్తాం. అనవసరంగా మాట్లాడితే కనుక అనవసరంగా మాట్లాడారు, ఎందుకు అనవసరం, ఇది అవసరం లేదు అనేది మనం మాట్లాడుకోవాలి. కొంతమంది సరే ఎప్పుడూ భజన చేసేవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ కొంతమందికి చిన్న వ్యతిరేకత మాట్లాడినా వ్యతిరేకంగా ఇది ఏమో పార్టీకి వ్యతిరేకంగా అవుతుందేమో అని చెప్పినా కూడా వాళ్ళు ఉలిక్కి పడుతూ ఉంటారు, కింద కామెంట్ రూపంలో తిట్టిపోస్తుంటారు. సరే, వాళ్ళ గురించి మనం పట్టించుకోనుకోండి. సో వాటికి ఇవాళ కొంచెం నెగిటివ్ అయ్యే అంశాలు ఏమున్నాయి అనేది మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram, మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time క్రికెట్కి సంబంధించిన రివ్యూలు కంటిన్యూస్గా వస్తున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీ మీద ఆల్రెడీ మనం చాలా రివ్యూలు ఇచ్చాం. ఇప్పుడు ఐపీఎల్ మీద కంటిన్యూస్గా అన్ని టీముల గురించిన వాళ్ళ పెర్ఫార్మెన్స్, వాళ్ళ బలబలాలు ఏంటి అవన్నీ కూడా వీడియోలు వస్తున్నాయి. క్రికెట్ ప్రేమికులందరూ కూడా చూడండి. రాబోయే రోజుల్లో ఐపీఎల్కి సంబంధించి కూడా ప్రతిరోజు మ్యాచ్లకు సంబంధించిన రివ్యూలు, ప్రివ్యూలు వస్తుంటాయి. క్రికెట్ ప్రేమికులు ఎవరైనా ఉంటే కనుక వాటిని కూడా ఫాలో అవుతూ ఉండండి. Thank you very much. ఇప్పుడు జనసేన జన జయకేతనం సభలో అన్నిటికన్నా ఫస్ట్ ఇబ్బందికరమైన అంశం ఏంటంటే, అవసరం లేని అంశం ఏంటంటే, నాగబాబు గారు మాట్లాడుతూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి కారణం రెండే విషయాలు. ఒకటి, ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, అది ఎవరంటే ఒకళ్ళు పవన్ కళ్యాణ్ గారు, రెండోది పిఠాపురం ప్రజలు. ఈ ఇద్దరు కాకుండా మాలో ఎవరైనా కనుక నా వల్లే పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అనుకుంటే అది వాడి కర్మ అని మాట్లాడారు. ఇది ఎవరి గురించి మాట్లాడారో అందరికీ తెలిసిన విషయం. క్లియర్ కట్గా లోకల్ నాయకుడు, తెలుగుదేశం నాయకుడు వర్మ గారి గురించి మాట్లాడారు అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆయన కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చాడు. ఆయనే అనవసరంగా స్టేట్మెంట్లు ఇచ్చాడు, పనికిమాలిన స్టేట్మెంట్లు. ఏదో కష్టపడి గెలిచిన వాళ్ళది గెలుపు, ఏదో ఎవరి వల్ల గెలిచిన వాళ్ళది గెలుపు కాదు అని ఏదో కొన్ని ఏదో ట్విట్టర్లో పెట్టడం, అదంతా పెద్ద రచ్చ జరగడం జరిగింది.
అయితే అదంతా అయిపోయిన దాన్ని అనవసరంగా మళ్ళీ నాగబాబు గారికి గెలికినట్టు. ఇది ఏ స్థాయి వాళ్ళు మాట్లాడాలంటే వర్మ గారు మాట్లాడిన దానికి ఏ స్పోక్స్ పర్సన్స్ ఉంటారు, జనసేన స్పోక్స్ పర్సన్ ఉంటారు, అలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడచ్చు. లేదంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళలో ఎవరన్నా మాట్లాడితే ఓకే. అంతేగాని నాగబాబు గారి స్థాయిలో నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి మాకు కానీ ఇలాంటివి మాట్లాడడం అనేది అంత శోభనివ్వదు. అయితే అది పెద్ద నాగబాబు గారు ఎప్పుడు పట్టించుకోరు అనుకోండి, ఆయనకి ఏది తోస్తే అది మాట్లాడేయటమే ఆయన స్టైల్ ఆఫ్ వర్కింగ్ స్టైల్ అంతే. ఆయన ఆయనకి ఏది తోస్తే అది మాట్లాడేస్తారు, అవుట్ స్పోకెన్గా ఉంటారు. కాబట్టి దానివల్ల చాలా సందర్భాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దానివల్ల ఇంకో నాలుగు రోజులు అందరూ వీళ్ళని తిట్టిపోస్తూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అనవసరంగా ఇప్పుడు వర్మ గారిని ఇండైరెక్ట్గా ఈ మాట ఎవడన్నా నేనే గెలిపించాను అనుకుంటే ఆడి కర్మ అని మాట్లాడడం ద్వారా అనవసరంగా తెలుగుదేశం శ్రేణుల్ని కెలికినట్లయింది. ఇది అవసరం లేదు. నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. సరే, మిగతా వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే అది వేరే విషయం. వాస్తవంగా మాట్లాడుకోవాలంటే వర్మ గారు పాత్ర ఏమీ లేదా పవన్ కళ్యాణ్ గారి గెలుపులో అంటే లేదు అని చెప్పలేము. అసలు ఆ మాటకు వస్తే Janasena hundred percent strike rate hundred percent strike rate అని నిన్న ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ఆ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు కేవలం జనసేన వల్లే వచ్చిందా? తెలుగుదేశం పార్టీ ఏమి దాంట్లో ప్రమేయం లేదా? లేదా ఈ భారతీయ జనతా పార్టీ ప్రమేయం ఏమీ లేదా? ఉంది కదా, అందరి ప్రమేయం. కలిసికట్టుగా పనిచేశారు వీళ్ళు, కలిసికట్టుగా కదా గెలిచారు. ఏదో ఇవాళ మా వల్లే అంతా మేమే చేసాం మా వల్లే అని మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది కూటమి ప్రభుత్వం ఉన్న సందర్భంలో? ఈవెన్ పిఠాపురంలో తీసుకుంటే పిఠాపురంలో ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఆయనకి సీటు రాకపోయినా కూడా ఎంతో కొంత పనిచేశారు వర్మ గారు, ఆయన గెలుపులో ఆయన పాత్ర కూడా ఉందనేది నిర్వివాద అంశం. ఈ విషయం ఇవాళ మీరో నేనో చెప్పక్కర్లేదు, లేదా నాగబాబు గారు చెప్పక్కర్లేదు, స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు ఆ మాట. పవన్ కళ్యాణ్ గారే వర్మ గారికి వాళ్ళ అబ్బాయికి కూడా కృతజ్ఞతలు కూడా చెప్పారు. అవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు ఏదో అతను ఏదో మాట్లాడాడు కదా అని చెప్పి అసలు అసలు నీ వల్ల కా నీ వల్ల గెలిచేది గెలవలేదే అని చెప్పేయడం అనేది తప్పది. మామూలుగా విమర్శించవచ్చు, అలా మాట్లాడడం తప్పని విమర్శించవచ్చు. ఏదో మేము మా వల్లే గెలిచారని మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పి విమర్శించవచ్చు. అంతేగాని వాడి కర్మ, ఎవరన్నా మా వల్లే గెలిచారనుకుంటే వాళ్ళ కర్మ అంటే తప్పది. ఎందుకంటే అతని కృషి ఎంతో కొంత ఉంది. అది ఒక ఓట, రెండోట్ల, మూడోట్ల ఎన్నన్నా కానీ అతని కృషి ఎంతో కొంత ఉంది. అట్లాంటప్పుడు అతన్ని తోలనాడి మాట్లాడాల్సిన అవసరం లేదు.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక నెగిటివ్ మెసేజ్ అనేది తెలుగుదేశం శ్రేణులకు వెళ్తుంది, పాయింట్ వన్. అలాగే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిజంగా మాట్లాడుకుంటే తెలుగుదేశం పార్టీకి ఉన్న పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఎంత, జనసేన పార్టీకి ఉన్న పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఎంత, భారతీయ జనతా పార్టీకి ఉన్న పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఎంత చూడాలి. ఈ వీటిలో ఏ ఎవరి పర్సంటేజ్ ఎంత ఉంది అని ఒకసారి మనం వాస్తవంగా మాట్లాడుకుంటే ఈరోజు నలభై శాతం దాకా కూడా ఓడిపోయిన పరిస్థితిలో కూడా తెలుగుదేశానికి నలభై శాతం ఉంది. అది మనం ఎవరం కాదనలేము, వాస్తవాలు అవి, గణాంకాలు, మీరు నేను మార్చలేము దాన్ని. సో నలభై పర్సెంట్ ఓడిపోయినప్పుడే తెలుగుదేశానికి ఉండి, యాభై శాతం పైగా వైసీపీకి ఉండి, అప్పుడు జనసేనకి ఎంత పర్సెంటేజ్ ఉంది, ఇప్పుడు ఎంత పెరిగినా కూడా ఎంత పెరిగి ఉంటుంది. ఈ గణాంకాలన్నింటినీ దృష్టిలో పెట్టుకోకుండా మా వల్లే గెలిచారు, లేదంటే వేరే వాళ్ళ వల్ల వేరే వాళ్ళు మా గెలుపులో ఏమాత్రం ప్రాధాన్యత లేదు, వాళ్ళ వాళ్ళు అసలు మా గెలుపులో ఏమాత్రం కృషి చేయలేదు అంటే అసలు ఎక్కడైనా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వస్తుందా? ఎమ్మెల్యేలు అందరూ గెలుస్తారా? ఇది గ్రహించాలి కదా. ఇది గ్రహించకుండా ఎట్లా మాట్లాడేస్తారు? అంత తేలిగ్గా ఎలా మాట్లాడేస్తారు? కరెక్ట్ కాదు. కూటమిలో ఉన్నప్పుడు అసలు కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఈరోజు వాళ్ళకే ఎక్కువ సీట్లు ఉన్నాయి, ఎక్కువ ఓటు పర్సెంటేజ్ తెలుగుదేశానికే ఉంది, తెలుగుదేశానికే ఓటు పర్సెంటేజ్ ఎక్కువ ఉంది. ఆ ఓటు పర్సెంట్ రా రాకుండా ఉంటే, జనసేనకి ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంటే వాళ్ళు ఎవరు గెలవరు. At the same time Janasena ఓట్లన్నీ కూడా తెలుగుదేశానికి ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉంటే తెలుగుదేశం వాళ్ళు కూడా అంతమంది గెలిచేవాళ్ళు కాదు. ఇది వాస్తవం. ఈ వాస్తవాన్ని పక్కకి నెట్టేసి వాళ్ళ వల్ల గెలిపోయి వచ్చింది అనుకుంటే వాళ్ళ కర్మ అని మాట్లాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. దీన్ని ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఒకసారి అందరూ ఆలోచించుకుంటే మంచిది. రెండో విషయం, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మనం నిలబడ్డాం, తెలుగుదేశం పార్టీని నిలబెట్టామని అన్నారు. ఇది కూడా వాస్తవమే, ఖచ్చితంగా వాస్తవం. వాస్తవం అయినా కూడా మేమే నిలబెట్టాం, నాలుగు దశాబ్దాలు తెలుగుదేశాన్ని ఈరోజు మనం మేము నిలబెట్టామని మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? ఇది ప్రశ్న. వాస్తవమే, ఉన్నమాట వాస్తవం. వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇప్పుడు చెప్తారు, రేపు పొద్దున వాళ్ళు కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటారు, వాళ్ళు కూడా రేపు మేలో మహానాడు పెట్టుకుంటారు, మా వాళ్ళే అసలు జనసేనకి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వస్తుంది, లేకపోతే అలకట్ట వస్తుంది అని మాట్లాడతాడు, ఎవడో ఒకటి మాట్లాడతాడు. అప్పుడు జనసేన పార్టీ వాళ్ళకి ఎలా ఉంటుంది, జన సైనికులకి ఎలా ఉంటుంది? సో ఇవన్నీ కూడా అనవసరమైన విషయాలు. కలిసి పోటీ చేసాం, కలిసి గెలిచాం అంటే సరిపోతుంది కదా. నాలుగు దశాబ్దాల పార్టీని నిలబెట్టాం అని మాట్లాడాల్సిన అవసరం ఉందా పవన్ కళ్యాణ్ గారు?
మనం నిలబెట్టాం, నాలుగు దశాబ్దాల పార్టీని నిలబెట్టాం కానీ ఇవాళ చూడండి, ఇవాళ అన్ని ఛానల్స్లోనూ తెలుగుదేశం ఛానల్స్ అన్నింటిలో దీని మీదే చర్చ జరుగుతుంది. వీళ్ళే నిలబెట్టారా, వీళ్ళు లేకపోతే అసలు లేదా తెలుగుదేశం అని చెప్పి చర్చ జరుగుతుంది. అవసరమా ఈ చర్చ? కూటమి సజావుగా వెళ్తున్న టైంలో ఈ చర్చ అవసరమా? ఇలాంటి చర్చను తీసుకురావడం ద్వారా సాధించేది ఏంటి? అనవసరంగా కూటమిలో లుకలుకలు పెరగటం, ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండో, అవతల ఎల్లుండో, ఎప్పుడో ఒకప్పుడు, లేదంటే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇంకా ఇలాంటి గొడవలు ఇంకా పెరిగితే సరే మీ పని మీది మా పని మాది అని చెప్పి బయటకు వచ్చేస్తే చివరికి జరిగేది ఏంటి? మళ్ళీ వైసీపీకి మంచి జరుగుతుంది. వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వీళ్ళు విడిపోతారా, మళ్ళీ మన అధికారంలోకి వద్దామని చెప్పి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. అలాంటి సందర్భంలో ఇలాంటి మెసేజ్లు పంపించాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ఇంకొక మాట ఏంటంటే ఈ లాంగ్వేజ్ల గురించి. మనకి ఎక్కువ లాంగ్వేజ్లు కావాలి అని మాట్లాడారు. మాట్లాడుతూ తమిళ లాంగ్వేజ్ మీద కొంచెం ఎక్కువ మాట్లాడారు. తమిళ వాళ్ళు ఎందుకు డబ్బు చేస్తున్నారు, హిందీలోకి ఎందుకు డబ్బింగ్ చేస్తున్నారు, డబ్బింగ్ చేయడం మానేయండి, డబ్బింగ్ చేయడానికి మాత్రం హిందీ వాళ్ళ డబ్బులు కావాలి, డబ్బింగ్ చేస్తారు, అక్కడ వాళ్ళ నుంచి మాత్రం మీ సినిమాలు అక్కడ ఆడాలి, వాళ్ళ డబ్బులు హిందీ వాళ్ళ డబ్బులన్నీ మీకు కావాలి, కానీ హిందీ భాష మాత్రం వద్దా అని మాట్లాడారు. అయితే ఇక్కడ గుర్తించాల్సింది, పవన్ కళ్యాణ్ గారు గుర్తించాల్సింది ఏంటంటే, ఎస్ మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, ఈ దేశానికి అన్ని భాషలు అవసరం, ఈ దేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలు కూడా చక్కగా వర్ధిల్లాల్సిన అవసరం ఉంది. ఎవరు ఏ భాషని తిట్టాల్సిన పని లేదు. తమిళ వాళ్ళు కొంత హిందీని తిడుతున్నారు, అది తిట్టాల్సిన అవసరం లేదు. But at the same time వాస్తవాలను కూడా మనం మర్చిపోకూడదు. పవన్ కళ్యాణ్ గారైనా ఇంకొకళ్ళైనా మనం వాస్తవాలను మర్చిపోకూడదు. ఆ వాస్తవాలు ఏంటంటే, ఇప్పుడు మనం ఉత్తరాదిని అంతా కూడా హిందీ బెల్ట్ అని మాట్లాడుతున్నాం. హిందీ బెల్ట్ అని మాట్లాడుతున్నప్పుడు ఆ హిందీ అనేది అక్కడ ఉన్న అనేక లాంగ్వేజ్ల్ని తినేసింది. ఈ వాస్తవాలు మనం మర్చిపోకూడదు. అది స్టాలిన్ చెప్పాడు కదా అని చెప్పి అది తప్పు కాదు. స్టాలిన్ చెప్తే అదేమి ఘోరం కాదు, నేరం కాదు, పాపం కాదు. వాస్తవం అయితే వాస్తవం అని ఒప్పుకుందాం. స్టాలిన్ ఏదైతే హిందీని వ్యతిరేకిస్తున్నాడో దాన్ని వ్యతిరేకిద్దాం, హిందీ బోర్డులన్నీ చెరిపేస్తున్నాడు దాన్ని వ్యతిరేకిద్దాం. కానీ వాస్తవాన్ని గ్రహించాలి. ఆ హిందీ అనే లాంగ్వేజ్ని ఎక్కువగా ఆ హిందీ అనే లాంగ్వేజ్ని ఎక్కువగా వాడడం వల్ల ఇప్పుడు నార్త్ ఇండియాలో టోటల్గా హిందీ అయిపోయింది తప్ప, మీ లాంగ్వేజ్ అంటే హిందీ అయిపో అని అంటున్నారు తప్ప, బీహార్లో భోజ్పురి లాంగ్వేజ్ అనేది ఉంటుందని చాలామంది తెలియదు. భోజ్పురి మాత్రమే కాకుండా ఇంకా కొన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి బీహార్లో, ఉత్తరప్రదేశ్లో కొన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు కనుమరుగైపోయినాయి. కారణం ఏంటి? ప్రతి ఒక్కళ్ళు హిందీ మాట్లాడడం, హిందీ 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 అయిపోయి చివరికి వాళ్ళు వాళ్ళ లాంగ్వేజ్ని మర్చిపోయి, సొంత లాంగ్వేజ్ని మర్చిపోయి అందరూ హిందీ అయిపోయింది. హర్యానాలో హర్యాన్వి అని ఒక లాంగ్వేజ్ ఉంది, గుజరాత్లో గుజరాతీ లాంగ్వేజ్ ఉంది. అట్లా అన్ని లాంగ్వేజ్లు సంగతి మనం మర్చిపోయి మొత్తం టోటల్ హిందీ బెల్ట్ అంటున్నాం, హిందీ అందరూ హిందీ వాళ్ళ కింద లెక్కేస్తున్నాం మనం. సో అంటే హిందీ ఎంత డామినేట్ చేస్తుంది, ఆ డామినేషన్ వల్ల చాలా లాంగ్వేజ్లు పూర్తిగా కనుమరుగైపోయినాయి ఇప్పుడు. అది మనం ఆ వాస్తవాన్ని మనం విస్మరించకూడదు. అందుకనే ఇప్పుడు మనం ఇలాంటి పరిస్థితుల్లో అన్ని భాషలు మనకు కావాలి, కానీ మన భాష మీద శ్రద్ధ పెట్టి మన భాషను ముందుగా మనం రక్షించుకోవాలని మాట్లాడాలి తప్ప ఆతలాళ్ళని మీరు ఎందుకు హిందీ బెల్ట్కి వెళ్తున్నారు ఇవన్నీ కంటే కూడా కొంచెం దీన్ని ఇంకా పాజిటివ్గా చెప్పుంటే కనుక ఇంకా బాగుండేది. ఎందుకంటే అలా చెప్పకపోబట్టి ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు లాంటి వాళ్ళందరికీ అవకాశం వచ్చింది. ప్రకాష్ రాజ్ గారు లాంటి వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, హిందీ అంటే హిందీ తమిళ మీద అభిమానం ఉంటుంది తప్ప, తమిళ వాడికి తమిళ మీద ఉన్న అభిమానం తప్ప అని మాట్లాడుతున్నారు. కరెక్టే, తమిళ వాళ్ళకి తమిళ మీద అభిమానం ఉంటుంది తప్పని మనం ఏం చెప్పలేము. ఎందుకంటే మనం ఈ రాష్ట్రంలో కూడా ఇదే జనసేన పార్టీ కానీ అసలు వేరే పార్టీలు చాలా లేనప్పుడు తెలుగుదేశం అనేది అసలు పుట్టిన భారతదేశం, ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టిందే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలుగువాడి ఆత్మగౌరవాన్ని బేస్ చేసుకుని పుట్టిన పార్టీ. అప్పుడు మనం అందరం తెలుగు కావాలి, తెలుగు కావాలి, తెలుగు కోసమే ఒక మనం కావాలి, మనకు ఆ తమిళనాడు వద్దు, అక్కడి నుంచి వచ్చేయాలి, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం కదా. తెలుగు ఆత్మగౌరవం కోసి చెయ్యెత్తి చేకొట్టు తెలుగువాడు అంటే మనందరం ఉర్రూతలూగి అయిపోయాం కదా. అది పార్టీ సంగతి పక్కన పెట్టండి, తెలుగుదేశం పార్టీ అనేది పక్కన పెట్టేయండి, మనందరం అప్పుడు ఉర్రూతలూగిపోయాం కదా. అందువల్ల భాషాభిమానం ప్రతి ఒక్కరికి ఉండాలి, కానీ ఎదుటి పార్టీని తిట్టాల్సిన అవసరం లేదు. దాన్ని జాగ్రత్తగా చెప్పుంటే బాగుండేది. కొంచెం పవన్ కళ్యాణ్ గారు కొంచెం హార్ష్గా చెప్పడం వల్ల ఇప్పుడు అది తమిళనాడులో కొంచెం ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలిగిస్తుంది. ఆ ఇబ్బంది కలిగిస్తుంటే వాళ్ళకు ఒక అవకాశం కలిగి, ఇబ్బంది కలిగించడం కాదు, వాళ్ళకు ఒక అవకాశం తిరిగి గట్టిగా మాట్లాడే అవకాశం, పవన్ కళ్యాణ్ గారి మీద గట్టిగా మాట్లాడే అవకాశం కలిగిస్తుంది. సో ఇట్లాగా కొన్ని కొన్ని చిన్న చిన్నవి అనవసరంగా మాట్లాడడం, మాట్లాడిన విధానంలో కూడా కొంచెం స్మూత్గా మాట్లాడాలి చిన్న విషయాల్లో కూడా. ఎందుకంటే మనకు కూడా ఇప్పుడు మనకి అవసరం ఏంటంటే తెలుగు వాళ్ళకు కూడా తెలుగు తెలుగు భాషను రక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మొన్నటిదాకా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంగ్లీష్ మీడియం దాన్ని పట్టుకుని మనం అందరూ తిట్టారు కదా. ఇదే చంద్రబాబు నాయుడు గారు తిట్టారు, తెలుగుదేశం వాళ్ళందరూ తిట్టారు, పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, అందరూ ఏంటి మొత్తం మన తెలుగు అనేది మొత్తం పోయి మొత్తం అంతా ఇంగ్లీష్ లాంగ్వేజ్ రావడం ఏంటి, ఇంగ్లీష్ మీడియంలోకి వెళ్ళిపోవడం ఏంటి అని అందరూ తిట్టారు కదా. ప్రాథమిక స్థాయి వరకు తెలుగు ఉండాలని చెప్పి శాస్త్రవేత్తలందరూ చెప్తున్నారని చెప్పి అందరూ విమర్శించారు కదా. ఇవాళ పక్కన వాళ్ళు పక్క రాష్ట్రంలో హిందీ వాళ్ళు హిందీ వద్దన్నారని చెప్పి దాన్ని మాట్లాడడం కోసం అని చెప్పి ఇప్పుడు మళ్ళీ తెలుగు మీద తెలుగుని ఇదే మనం వర్తింపజేసుకుంటే ఎలా అయిపోతుంది? ఇప్పుడు మొన్నటిదాకా మనం ఇంగ్లీష్ వద్దు తెలుగే కావాలని చెప్పి ఇప్పుడు మాత్రం హిందీ కావాలి తెలుగు వద్దని మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు కదా. అన్ని భాషలు కావాలి. ఇప్పుడు మనం చెప్తున్నది ఏంటంటే మనకి అన్ని భాషలు కావాలి. ఆ మాట చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, మనకి ఈ దేశానికి మల్టిపుల్ లాంగ్వేజ్ అవసరం, ఈ మల్టిపుల్ లాంగ్వేజెస్ అవసరం అనేది ఎంత వాస్తవమో మన తెలుగుని మనం రక్షించుకోవడం అనేది చాలా అవసరం. ఈ మాటని కూడా స్ట్రెస్ చేసి మాట్లాడుంటే కనుక ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇంకా బాగుండేది. అది చెప్పకుండా కేవలం మల్టిపుల్ లాంగ్వేజ్ అవసరం అని చెప్పి తమిళనాడు గురించి మాట్లాడి తమిళనాడు అక్కడ ఎందుకు డబ్బింగ్ చేస్తున్నారు ఇవన్నీ మాట్లాడడం వల్ల ఏమవుతుందంటే దానివల్ల కొంచెం నెగిటివ్ అయిపోయింది. అంటే ఇప్పుడు తెలుగు కూడా పరిస్థితి అదేనా? తెలుగు అక్కర్లేదా? ఇప్పుడు తెలుగు మీద హిందీ డామినేషన్ చేసేసినా పర్వాలేదా? మొన్నటిదాకా ఇంగ్లీష్ డామినేషన్ చేస్తుంది వద్దురా బాబు అని మనం మాట్లాడి ఈరోజు హిందీ డామినేషన్ చేసినా పర్వాలేదని మాట్లాడతామా? అంటే మనం ఏం మాట్లాడుతున్నాం? మన లాంగ్వేజ్ని మనం రక్షించుకోవాలనుకుంటున్నామా? ఒక లాంగ్వేజ్ మనం డామినేట్ చేస్తే మాత్రం కుదరదు, ఇంకో లాంగ్వేజ్ మనం డామినేట్ చేస్తే పర్వాలేదని మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడుతున్నాం మనం? ఈ క్లారిటీ అనేది మిస్ అవుతుంది. ఆ క్లారిటీ తీసుకురావాల్సిన అవసరం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో అయినా సరే దీని మీద ఇంకా చర్చ జరుగుతుంది కాబట్టి హిందీ ఉండటం తప్పులేదు, ఇంగ్లీష్ ఉండటం తప్పులేదు, అట్ the same time తెలుగుని చాలా గట్టిగా రక్షించుకోవాల్సిన అవసరం ఉందని పవన్ కళ్యాణ్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. లేదంటే కనుక రాంగ్ మెసేజ్ తెలుగు వాళ్ళలో కూడా వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి దీన్ని పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చూసుకుంటే బాగుంటుంది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సరే, తిట్టేవాళ్ళు తిడుతూ ఉంటారు, చెక్క భజన చేసేవాళ్ళు కొంతమంది తిడతారు, సరే అది ఓకే, దాన్ని పట్టించుకోవాల్సిన పని లేదు. వాస్తవాలని గ్రహించి పార్టీకి నష్టం జరగకుండా ఉండేలాగా ఉంటే బాగుంటుంది అనేది మన ఉద్దేశం. అలాగే ఆంధ్రప్రదేశ్కి తెలుగు వాళ్ళకి నష్టం జరగకుండా ఉంటే బాగుంటుంది అనేది మన ఉద్దేశం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.